సూర్యక్రియ ఒక కృషి, ఒక అద్భుతమైన కృషి. మీ వ్యవస్థను తక్కిన సౌర కుటుంబంతో సమన్వయంలోకి తీసుకొచ్చే సాధన. ఇక సూర్య నమస్కారం ఎందుకంటే ఇది ప్రధానంగా నాడీ కూటమిని ఉత్తేజపరుస్తుంది. మీ శారీరక ఆరోగ్యం, మీ మానసిక ఆరోగ్యం, ఇంకా మీ ఆధ్యాత్మిక అవకాశాలు అన్నింటినీ ఇదే నిర్ణయిస్తుంది. సూర్యక్రియ అసలైన సాధన. సూర్య నమస్కారం కొద్దిగా తేలికపాటిది. హఠ అన్న పదానికి అర్థం హా అంటే సూర్యుడు, ఠా అంటే చంద్రుడు. ఈ సూర్యచంద్రులు లేకుండా హఠయోగం లేదు. అందుకని చారిత్రకంగా చూస్తే, నేను పండితుణ్ణి కాదు కాబట్టి నాకు ఈ విషయం తెలీదు. వాళ్ళు ఈ పదాన్ని మొట్టమొదటిసారిగా ఎప్పుడు ఉపయోగించారో మరి. నమస్కారం లేదా సూర్య నమస్కారం అంటారు. కానీ ఆ సాధన ఇంకా అది చేసే విధానం కొన్ని చోట్ల ఒక్కో విధంగా నేర్పుతారు. నేను దీని వక్రీకరణ గురించి మాట్లాడటం లేదు. ఎరుకతోనే భిన్నమైన విధానాల్లో నేర్పడం గురించి చెప్తున్నాను. ఒక్కో చోట ఒక్కో ప్రయోజనం కోసం నేర్పిస్తారు. ఆశ్రమంలోనే ఇక్కడ ఉన్నవారు 4 విధానాల్లో సూర్య నమస్కారాన్ని అభ్యసిస్తున్నారు. నేను మరొక విధానంలో చేస్తాను, దానితో కలిపితే 5. చాలా వరకు దీన్ని సూర్య నమస్కారం అని అంటారు, ఎందుకంటే ఇది నాడీ మండలాన్ని ఉత్తేజపరుస్తుంది. వ్యవస్థలో ఉష్ణం ఉత్పన్నం చేసేందుకు సమత్ప్రాణాన్ని లేదా వ్యవస్థలోని సూర్యశక్తిని పెంపొందించేందుకు చేస్తారు. మనం సోలార్ అన్నప్పుడు అది ఒక సంకేతంగా మాత్రమే కాదు. మీరు అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, ఈ భూమి మీద మనం అనుభూతి చెందుతున్న ఉష్ణమంతా సూర్యుడి నుండి వచ్చిందే. ఇది ఎన్నో విధాలుగా నిక్షిప్తమై విడుదల చేయబడుతుంది. హైడ్రోకార్బన్లు అవి ఉన్న విధంగా ఎందుకు ఏర్పడ్డాయి అంటే అవన్నీ సూర్యుడు ఉష్ణంలో ఉడికాయి. మీరు ఒక కట్టెముక్కను తీసుకుని దాన్ని కాలిస్తే అది విడుదల చేస్తున్నది సౌరశక్తిని. సౌరశక్తినంతా మనం తీసేస్తే ఈ గ్రహం మంచుగడ్డలా మారిపోతుంది.